మరలా ఈ విధంగా మీ ముందుకు రావటానికి కృప చూపినటువంటి దేవదేవునికి మహాదేవునికి సమస్త మహిమ ఘనత కీర్తి ప్రభావములు కలుగునుగాక. మంచిది ప్రియమైన దేవుని సంఘమే, సమయమందు పరిశుద్ధ గ్రంథముల నుండి దేవుని యొక్క మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినాన దేవుడు మనతోను మాట్లాడుతున్నాడు. నా కుమార్తె, నా కుమారుడా, నేను విడువని దేవుడను, ఎడబాయని దేవుడను మాట్లాడుతున్నాడు. రండి పరిశుద్ధ గ్రంథం నుండి చూద్దాం. అపోస్తులైనటువంటి పౌలు గారు హెబ్రీల సంఘానికి రాసినటువంటి పుస్తకము పదమూడవ అధ్యాయము ఐదవ వచనం. అపోస్తులైనటువంటి పౌలు గారు హెబ్రీల సంఘానికి రాసినటువంటి పుస్తకము పదమూడవ అధ్యాయము ఐదవ వచనంలో రాయబడిన సంగతులు ఈ విధంగా ఉన్నాయి. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందినుడి, నేను ఎంత మాత్రమే విడవను, నిన్ను ఎన్నడూను ఎడబాయను అని ఆయన ఏ చెప్పాను కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు స్పష్టంగా మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని విడవను, ఎడబాయను అన్నటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. కష్టకాలంలో దేవుడు మనకు తోడుగా ఉన్నాడని, ఇబ్బందుల కాలంలో మనకు దేవుడు తోడుకుంటాడని, వేదన, భారము, రకరకాల శోధనల మధ్య దేవుడు మనకు తోడుగా ఉంటాడని యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనంలో కూడా రాయబడింది. ఒకసారి యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం రెండవ వచనం చూసినట్లయితే, నీవు జలముల్లో పడి దాటుతున్నప్పుడు నేను నీకు తోడి ఉందును, నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచుకున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అని రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన నమ్మినటువంటి వారు, ఆయనను విశ్వసించినటువంటి వారు, ఆయనకు లోబడుతున్నటువంటి వారు, ఆయన చిత్తానికి ఎవరైతే తల ఉంచుతున్నారో వారిని ఎప్పుడు విడవకుండగా, ఎడబాయకుండగా కాపాడే దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కష్టకాలములో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, శోధనల్లో, వ్యాధుల్లో, రకరకాల సమస్యల మధ్య, రకరకాల శోధనల మధ్య దేవుడు మనకు తోడుగా ఉంటాడని యెషయా గ్రంథంలో రాయబడింది. యెషయా గ్రంథం చదివాము ఇంతకుముందు. ఆయన మాట్లాడుతున్నాడు, మీరు ఎలాంటి సమస్యలైనా, ఎలాంటి బాధలైనా, ఎలాంటి శ్రమల మధ్యన నేను మీకు తోడుగా ఉంటానని మాట్లాడుతున్నాడు. అలాగనే మనం మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం మనం చూసినట్లయితే, ఏలియా గారు నిరాశతో ఉన్నప్పుడు, ఏలియా గారు మరణ భయంతో ఉన్నప్పుడు, ఏలియా గారు భయంకరమైనటువంటి బలహీనతలు ఉన్నప్పుడు దేవుడు ఏలియా గారి దగ్గరికి దూతను పంపించి ఆహారం ఇచ్చి బలపరిచి తన్ను ధైర్యపరిచినట్టు కూడా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాం. కనుక మన బలహీనతలో ప్రభు మనకు తోడే ఉంటాడు. మన బలహీనతలో మనకు ధైర్యాన్ని ఇస్తాడు. మన బలహీనతలో మనకు శక్తిని ఇస్తాడు. మన శ్రమల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఆయన విడవనటువంటి దేవుడే ఉన్నాడు, ఎడబాయని దేవుడే ఉన్నాడు అని దేవుని సేవకుడు నేను మీకు తెలియపరుస్తున్నాను. అలాగనే మత్తయి శుభవార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనంలో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు అంటారు, ఈ యుగ సమాప్తి వరకు నేను మీకు తోడుగా ఉంటాను. అయితే ఈ మాట యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్య బృందానికి తెలియపరుస్తున్నాడు. కానీ ఈరోజు దేవుణ్ణి ఎవరైతే వెంబడిస్తున్నారో, ఎవరైతే దేవుని విశ్వసిస్తున్నారో, ఎవరైతే దేవుని మాటకు విధేయతను చూపిస్తున్నారో వారందరికీ కూడా ఈ మాటలు వర్తిస్తాయి, వారందరికీ కూడా ఈ వాక్యం వర్తిస్తుంది. దేవుడు మనతోనే సదాకాలం ఉంటాడని, మనకు తోడుగా ఉంటాడని, మనకు సహాయంగా ఉంటాడని, మన పక్షమందు దేవుడు ఉంటాడని, మనతోనే మనలోనే ఆయన ఉంటాడని ఈ యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక నా ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు ఈ వీడియో చూసినటువంటి మీతోని ప్రభు మాట్లాడుతున్నాడు. నా కుమార్తె, నా కుమారుడా, నేను నిన్ను విడవనటువంటి దేవుడినై ఉన్నాను, ఎడబాయినటువంటి దేవుడై ఉన్నాను, నీ కష్టకాలంలో సహాయం చేసే దేవుడినై ఉన్నాను, నీ బలహీనతలో నేను నిన్ను బలపరిచే దేవుడినై ఉన్నాను అని దేవుడు మాట్లాడుతున్నారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు యేసుక్రీస్తు ప్రభుల వారికి లోబడుతున్నారా? యేసుక్రీస్తు ప్రభుల వారి మాటకు మీరు విలువనిస్తున్నారా? యేసుక్రీస్తు ప్రభుల వారికి మీరు ప్రథమ స్థానం ఇస్తున్నారా? యేసుక్రీస్తు ప్రభుల వారితోనే మీ యొక్క జీవిత విధానం కొనసాగుతుందో ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునండి. మీరు దేవునికి లోబడుతున్నటువంటి వారా? దేవునికి విధేయత చూస్తున్నటువంటి వారా? దేవుని వాక్యానికి విధేయత చూస్తున్నటువంటి వారా? దేవునికి మీరు భయభక్తులు కలిగి జీవిస్తున్నటువంటి వారైతే మీరు ధన్యులు, ధన్యురాలు. దేవుడు ఈ రోజు నీతో ఈ వీడియో ద్వారా మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, నా కుమారుడు, నా కుమార్తె, నేను నిన్ను విడువను, ఎడబాయను, నీ కష్టకాలంలో నీకు సహాయం చేస్తాను, నీ బలహీనతలో నేను నిన్ను బలపరుస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ మీరు ప్రార్థనకి వెళ్ళి, మందిరానికి వెళ్ళి, ఎదుగో బాప్తీసం తీసుకుని దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభుల వారిని మరిచినట్లయితే, దేవుని సన్నిధిని మరిచినట్లయితే, దేవుని యొక్క ఆజ్ఞను విడిచినట్లయితే, దేవుని మాటలను మీరు మరిచిపోయి ఇష్టానుసారంగా జీవిస్తున్నట్లయితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, దేవుడు కాదని, దేవుని సహాయం కాదని, దేవుని సన్నిధి కాదని, దేవుని తోడు కాదని, దేవుని దయ కాదని, దేవుని సహవాసం కాదని నువ్వు లోకంలో ఎంత సంపాదించుకున్నా, లోకంలో ఎన్ని నువ్వు సమకూర్చుకున్నా అది వ్యర్థమే. అందుకే ఒక బైబుల్ స్కాలర్స్ అంటాడు, లోకంలో నువ్వు సమస్తం సంపాదించుకున్న లాభమేమి, యేసుక్రీస్తు ప్రభుల వారు లేకపోతే సమస్తము సున్నా అని మాట్లాడతాడు. మీరు లోకంలో, లోక ఆశల్లో, లోక కార్యక్రమాల్లో వస్తువులను బట్టి, మనుషులను బట్టి, అధికారమును బట్టి, పాపమును బట్టి, రకరకాల లోక సుఖభోగాలను బట్టి మీరు వెళ్ళి మేము బాగానే ఉన్నామని చెప్పి మీరు ఆశిస్తూ ఆనందిస్తూ ఆరాటపడుతున్నారు. ఒకసారి ఆలోచించే ప్రియ దేవుని బిడ్డరా, మీరు యేసు క్రీస్తు ప్రభుల వారికి దూరమైనట్లయితే మీకున్నదంతా కూడా వ్యర్థమే. కనుక ఈ వీడియో ద్వారా దేవుని సేవకుడిగా మీకు ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. తప్పుపోయినటువంటి మీరందరూ కూడా, దేవునికి దూరమైనటువంటి మీరందరూ కూడా, దేవుని సన్నిధిని దూరమైనటువంటి మీరందరూ కూడా, దేవుని వాక్యానికి లోబడినటువంటి మీరందరూ కూడా దేవుని యొక్క మాటకు లోబడి, దేవుని చిత్తానికి లోబడి ఆయన వైపు తిరిగితే, ఆయన నా దేవుడని విశ్వసిస్తే, ఆయన భయం కలిగి నువ్వు జీవిస్తే, ఆయన అంటున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు, నా కుమార్తె నా కుమారుడు నిన్ను విడవను ఎడబాయను, నీ బలహీనతలు నేను నీకు సహాయం చేస్తాను, నీ కష్టకాలం ముందు నీకు సహాయం చేస్తాను, యుగ సమాప్తి వరకు నేను నీకు తోడే ఉంటానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ మాటలు విని నువ్వు దేవుణ్ణి సంపాదించుకుంటే, దేవునికి లోబడితే ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో ఖచ్చితంగా నెరవేరుతుంది. దేవుడు మరి ఈ దినాన ఆయనకు లోబడి కృప ఈ వీడియో చూసినటువంటి నీకు దయచేయును గాక. ఆమేన్.